భ్రూణ హత్యలు నివారించడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని మహబూబాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో స్కానింగ్ సెంటర్లను జిల్లా వైద్య అధికారితో కలిసి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. నిబంధనలను పాటించని స్కానింగ్ సెంటర్లను సీజ్ చేశారు. ఈ సందర్భంగా మురళీధర్ మాట్లాడుతూ జిల్లాలో లింగ నిర్ధారణ నిషేధ చట్టం నియమ నిబంధనలు పాటించని ఆసుపత్రులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం స్త్రీ పురుషుల నిష్పత్తి 1000 మంది బాలురకు 756 మంది బాలికలు మాత్రమే ఉన్నారని విచారం వ్యక్తం చేశారు. స్కానింగ్ కేంద్రాలకు వచ్చే గర్భిణీల పేర్లు, చిరునామాలను స్కానింగ్ కేంద్రాల నిర్వాహకులు వైద్య ఆరోగ్య శాఖకు అందించాలని ఆదేశించారు.
నేషనల్ ఇన్స్పెక్షన్ మానిటరింగ్ కమిటీ వాళ్ళు మన డిస్టిక్ రావడం జరిగింది. ఈ డిస్టిక్లో ఉన్న స్కానింగ్ సెంటర్లందరూ కూడా చెక్ చేయడానికి వాళ్ళు సెంట్రల్ టీం వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాళ్ళు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చారు. ఎందుకంటే స్కానింగ్ సెంటర్స్ మీద అన్నీ కూడా లింగ నిర్ధారణ ఏమైనా చేస్తున్నారా, లింగ నిర్ధారణ చేస్తే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయనే ఉద్దేశంతో స్కానింగ్ సెంటర్స్ మెయింటెనెన్స్ సరిగా ఉంటుందా లేదా, ఉండే స్కానింగ్ సెంటర్లను ఉండేటట్టుగా చేయడం, లేని